హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనక మహాలక్ష్మి తన మెడలో ఉన్న తాళి తీసుకుని చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ అయితే, ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయింది, అందరూ ఉన్న దగ్గరే ఉండొచ్చు కదా, ఇంట్లో పనులన్నీ అలాగే ఉన్నాయి కదా అని చెప్పేసి వసుధ లక్ష్మి అంటూ తన దగ్గరికి వచ్చి, ఇక్కడేం చేస్తున్నావు లక్ష్మి, ఇంట్లో అంత హడావిడి జరుగుతూ ఉంటే అందరూ ఒక పండగలాగా చేసుకుంటూ ఉన్నారు, ఇంట్లో అంత సందడి పెట్టుకుని నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఏం చేస్తున్నావు లక్ష్మి అని చెప్పేసి వసుధ అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, నాతో ఏమైనా పనిందా అని చెప్పేసి కనక మహాలక్ష్మి అడగగానే, అది కాదు లక్ష్మి, హల్దీ ఫంక్షన్ జరుగుతుంది కదా, పసుపు దంచాలి కదా, సాయం చేస్తే ఆ పని త్వరగా అయిపోతుంది కదా, పసుపు దంచడానికి ముత్తైదువులు కూడా వచ్చారు అని చెప్పి వసుధ చెప్పగానే, అలాగేనమ్మా మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక వసుధ అయితే వెళ్ళిపోబోతూ మళ్ళీ కనక మహాలక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి నిన్నొక విషయం అడగనా అని చెప్పేసి వసుధ అంటూ ఉంటే, అడగండమ్మా అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. నువ్వు మా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని చెప్పి వసుధ అడగగానే, అలా అంటున్నారేంటమ్మా అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. దాంతో వసుధ, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇది కాదు లక్ష్మి, చెప్పు నువ్వు మా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని చెప్పేసి వసుధ అడుగుతూ ఉంటే, నేను దాచడానికి ఏముందమ్మా, అయినా దాచి సాధించడానికి ఏముంటుంది అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. మనం దాచే విషయాలన్నీ ఏదో ఒకటి సాధించడానికి అయ్యుండకపోవచ్చు, కానీ ఒక్కొక్కసారి మన గుండెల్ని తొలిచే విషయాలు ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకుంటే ఏమవుతుందో అని తేల్చుకోలేక సతమతమైపోతూ ఉంటాం. నువ్వు కూడా మనసు చంపుకొని లోపల ఏదో భారం మోస్తున్నట్టు ఉన్నావు, ఎవరికి చెప్పుకోలేని నిజాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వసుధ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే, అయ్యో వసుధమ్మ ఈరోజేంటి కొత్తగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కనక మహాలక్ష్మి అనగానే, ఈ మధ్య నీ ప్రవర్తన అలానే ఉంది, అందుకే అడుగుతున్నాను, ఏమనుకోకు అని చెప్పేసి వసుధ అంటూ ఉంటే, అయ్యో మీరు అనుకున్నట్టు ఏమి లేదమ్మా, అనవసరంగా మీరు ఏదేదో ఆలోచిస్తున్నారు, పదండి పదండి పసుపు దంచాలి కదా అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి వసుధను తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఒకవైపు పసుపు దంచుతూ ఉంటే ఇంకొక వైపు సహస్ర విహారీతో కలిసి ఎంతో ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ, ఏ లక్ష్మి పసుపు తీసుకురా అని చెప్పేసి అనగానే ఇక కనక మహాలక్ష్మి పసుపు తీసుకుని వస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఫ్రెండ్ మదను, హాయ్ విహారీ ఎలా ఉన్నావురా, కంగ్రాచులేషన్స్ రా అని చెప్పేసి మదను అంటూ ఉంటే, నువ్వెలా ఉన్నావురా అని చెప్పేసి విహారీ అడుగుతాడు. రే ఈ మదన్ గురించి తెలీదా, ఎప్పుడు తారా జువ్వలా మిలమిల మెరిసిపోతూ ఉంటాడు, చూడు ఎలా ఉన్నాను, అయినా నువ్వే పెళ్లి పెట్టుకుని ఏదో పోగొట్టుకున్నట్టు కనిపిస్తున్నావు, are you all right అని చెప్పేసి మదను అడుగుతూ ఉంటే, రే లేదురా నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే, లేదురా I can sense you, I can smell you, నిజం చెప్పు నీకేమైనా ఈ పెళ్ళంటే ఇష్టం లేదా అని చెప్పేసి మదను అడగగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రే నిన్నేరా అడుగుతున్నాను, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పేసి మదను విహారీని అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ కూడా తన ఫ్రెండ్ అలా అనడంతో షాకింగ్గా చూస్తూ ఉంటే, రే ఇదంతా జోక్రా, జోక్కి కూడా నవ్వకపోతే ఎలా రా అని చెప్పేసి ఇక మదను విహారీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి పసుపు తీసుకుని వస్తూ ఉంటే అనుకోకుండా మదన్ చేతులు తాకి పసుపు మొత్తం విహారీ ఇంకా కనక మహాలక్ష్మి మీద పడిపోతుంది. ఇక విహారీ కూడా కనక మహాలక్ష్మి కింద పడిపోతూ ఉంటే పట్టుకుంటాడు. అది చూసి, ఏ లక్ష్మి, ఒకచోట కూడా నువ్వు కుదురుగా ఉండలేవా? నీకు ఒక్క పని కూడా సరిగ్గా రాదా? ఏ పనైనా సరిగ్గా చేయడం చేత కన్నప్పుడు ఒక మూలన కూర్చోవాలి, అంతేకాని తగుతునమ్మా అంటూ ప్రతి పనిలోనూ దూరిపోకూడదు. అసలు నీకు ఈ పని ఎవరు అప్పచెప్పారే అని చెప్పి సహస్ర వాళ్ళ అమ్మగారు ఇక లక్ష్మిని తిడుతూ ఉంటే, అక్క నేనే పసుపు తీసుకురమ్మన్నానక్క అని చెప్పేసి వసుధ అంటూ ఉంటే, నువ్వు ఆగు వసుధ, సే నువ్వు ఎంతసేపు ఏదో ఒక పనిని చెడగొట్టాలి అని అనుకుంటూనే ఉంటావు కదా, ఇప్పుడు ఈ శుభకార్యాన్ని కూడా చెడగొట్టాలి అనే ప్లాన్లో ఏమైనా ఉన్నావా అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని అడుగుతూ ఉంటే, అయ్యో అలాంటిదేం లేదమ్మా అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఇదిగో ఇలానే అలాంటిదేం లేదమ్మా అంటూ అమాయకంగా అందరినీ నమ్మిస్తూ ఉంటావు అని చెప్పేసి పద్మాక్షి అనగానే, అత్తయ్య what is this, అనుకోకుండా జరిగిన దానికి ఎందుకు ఇంతలా ఫైర్ అవుతున్నారు అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే, ఇది అనుకోకుండా జరిగింది కాదు, అది మనసులో ఏదో అనుకుని చేసింది అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటే, ఏ ప్లీజ్ స్టాప్, నా వల్ల జరిగిన తప్పుకి ఆ అమ్మాయిని ఎందుకు తిడుతున్నారు? It's all my fault, మీరేమైనా తిట్టాలి అనుకుంటే నన్ను తిట్టండి, అసలు ఆ అమ్మాయికి సంబంధం లేదు కదా, ఆ అమ్మాయిని ఎందుకు తిడుతున్నారు అని చెప్పేసి మదను అడుగుతూ ఉంటే, మీరు ఆగండి మదన్ గారు, మీకేమీ తెలీదు, మీరేదో సరదాగా బావతో మాట్లాడుతూ ఉంటే అదే సమయంలో ఆ లక్ష్మి ఇటు రావాలా, కావాలని వచ్చింది, అవకాశం చూసుకొని ఆ పసుపు అంతా బావ మీద తన మీద పడేలాగా చేసుకుంది. అసలు ఇక్కడ నా హెల్దీ ఫంక్షన్ జరుగుతుందా లేకపోతే బావకి లక్ష్మికి హెల్దీ ఫంక్షన్ జరుగుతుందా అని చెప్పేసి సహస్ర లక్ష్మిని అంటూ ఉంటే, సహస్ర దయచేసి కొంచెం నోరు మూస్తావా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి విహారీ అంటాడు. విహారీ అదేదో ఆవేశంలో అనింది, దాని గురించి వదిలేసేయ్, కానీ నువ్వు నీ మనసులో ఏదో పెట్టుకొని చేస్తున్నట్టు ఉన్నావు. నువ్వు ఈ కార్యక్రమం చెడగొట్టాలి అని అనుకున్నా, చెడగొట్టే దురుద్దేశం ఏదైనా నీ మనసులో ఉన్నా కూడా నేను నిన్ను ప్రాణాలతో వదిలేయను, జాగ్రత్త అని చెప్పేసి పద్మాక్షి లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటే, వదిన ఒక్క నిమిషం, లక్ష్మి కావాలని ఎందుకు అలా చేస్తుంది, అనుకోకుండా ఆ అబ్బాయి చెయ్యి తగిలింది కాబట్టి పసుపు వాళ్ళిద్దరి మీద పడిపోయింది, ఈ మాత్రం దానికే లక్ష్మిని అన్నన్ని మాటలు అనడం అవసరమా, అన్నన్ని నిందలు వేయడం అవసరమా అని చెప్పి యమున అంటూ ఉంటే, చూడు యమున, అది చేసే ప్రతి పనికి నువ్వు వంత పాడుతూ ఉంటావు, శుభమా అని జరుగుతున్న ఇలాంటి ఫంక్షన్లో ఇలాంటి అశుభాలు జరిగితే మనసుకి ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదా అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటే, ఏదో పొరపాటున జరిగిపోయిందిలే వదిన, దయచేసి లక్ష్మిని వదిలేయండి అని చెప్పేసి యమున అంటుంది. వదిలేయక ఇంకా దాన్ని పట్టుకుని కూర్చుంటామా? ఏ లక్ష్మి, నీ మొహం చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది, ముందు ఇక్కడ నుండి పోవే పో అని చెప్పేసి ఇక పద్మాక్షి అయితే లక్ష్మిని కోపడి అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాతేమో విహారీ, I'm very sorry రా, రాగానే మీ అందరిలో ఏదో జోస్ నింపుదామని అనుకున్నాను, కానీ మీ అందరిలో ఇంత ప్రెస్టేషన్ నింపుతాను అని అనుకోలేదు, I'm very sorry రా. సరే it's okay, ఇక్కడున్న పాజిటివ్ వైబ్స్ అన్నీ నా వల్లే నెగిటివ్ వైబ్స్గా మారిపోయాయి, అందుకే నేనే మంగళ స్నానాలకి రెడీ చేస్తాను సరేనా అని చెప్పేసి ఇక మదన్ అయితే మంగళ స్నానాలకి ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక విహారీ సహస్రలు ఇద్దరికీ కూడా పసుపు రాసి మంగళ స్నానాలు పూర్తి చేయిస్తారు. ఇక కనక మహాలక్ష్మి అయితే సహస్ర ఇంకా పద్మాక్షి అన్న మాటలన్నింటినీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన విహారీ, కనక మహాలక్ష్మి అందరూ అన్న మాటలకి బాధపడుతున్నావా, నా వల్ల నువ్వు అందరి దగ్గర మాటలు పడాల్సి వస్తుంది కదా అని చెప్పేసి విహారీ అనగానే, అయ్యో అలాంటిదేం లేదు విహారీ బాబు గారు, అయినా మీరు ఇక్కడికి వచ్చారేంటి, ఈ సమయంలో మీరు ఇక్కడికి రావడం ఎవరైనా చూస్తే బాగోదు విహారీ బాబు గారు, వెళ్ళిపోండి అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, అందరూ కలిసి నిన్ను బాధ పెట్టి పంపించేస్తే నేను అక్కడ కూర్చొని సంతోషంగా ఫంక్షన్ చేసుకోమంటావా అని చెప్పేసి విహారీ అంటాడు. విహారీ బాబు గారు, ఎవరు ఏమనుకున్నా కూడా నాకైతే మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను, అక్కడ నా తప్పేమీ లేదు అని చెప్పేసి కనక మహాలక్ష్మి అనగానే, అది నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా కనక మహాలక్ష్మి, నీ తప్పు లేకపోయినా వాళ్ళు నీ మీద ఎన్ని మాటలు అన్నారో తెలుసు కదా, నువ్వే తప్పు చేయకపోయినా నీ మీద ఎన్ని నిందలు వేశారో తెలుసు కదా, అందుకే వాళ్ళందరి తరఫున నేను నీకు క్షమాపణలు చెప్తున్నాను అని చెప్పి విహారీ రెండు చేతులు జోడించి కనక మహాలక్ష్మికి క్షమాపణలు చెప్తుంటే, విహారీ బాబు గారు దయచేసి మీరు ఇంకెప్పుడు నాకు క్షమాపణలు చెప్పకండి, ఎందుకంటే మీరెప్పుడు తప్పు చేయలేదు, అలాంటప్పుడు మీరెందుకు నన్ను క్షమాపణలు అడగాలి అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి కూడా విహారీ చేతులు పట్టుకొని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాతేమో విహారీ చేతుల్లో నుండి కనక మహాలక్ష్మి చేతులు తీస్తూ ఉంటే ఇంకా విహారీ చేతికున్న కంకణము కనక మహాలక్ష్మి చేతి గాజుల్లో ఇరుక్కుపోతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా అది తీసుకుంటూ ఉంటారు. ఇంకొక వైపు అంబిక అందరూ ఇక్కడే ఉంటే ఈ విహారీ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి విహారీని వెతుక్కుంటూ విహారీ దగ్గరికి వచ్చి, విహారీ నువ్వు ఇక్కడున్నావా, అందరూ అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు చెప్పు విహారీ, లక్ష్మితో నీకేం పని అని చెప్పి అంబిక విహారీని అడుగుతూ ఉంటే, ఏం లేదత్త, లక్ష్మి ఏ తప్పు చేయకపోయినా కూడా పద్మాక్షి అత్తయ్య లక్ష్మి మీద చాలా నిందలు వేశారు, అందుకే ఓదారుస్తూ నాలుగు మాటలు మాట్లాడితే తన మనసు కుదుట పడుతుంది అని వచ్చాను అని చెప్పేసి విహారీ చెప్పగానే, పని మనుషుల బాధని అర్థం చేసుకోవడంలో తప్పు లేదు, కానీ మరీ ఇలా ఓదార్చడం కొంచెం ఓవర్గా అనిపిస్తుంది అని చెప్పేసి అంబిక అంటూ ఉంటే, అత్తయ్య అరే పని వాళ్ళైతే మాత్రం వాళ్ళకు మాత్రం మనసు ఉండదా, వాళ్ళు మాత్రం మనం అనే మాటల్ని అకారణంగా పడాలా, నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలాంటి మాటలు ఎలా అంటున్నావు అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే, కూల్ డౌన్ విహారీ, ఇప్పుడు నేను ఏమన్నానని? సరే అక్కడ అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అంబిక చెప్పగానే ఇక విహారీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి కూడా వెళ్ళిపోబోతుంటే ఆగవే అని చెప్పి అంబిక, ఏంటి నువ్వు విహారీకి లైన్ వేస్తున్నావు కదూ, విహారీకి ఎలాగైనా సరే గ్యాలం వేసేసి మా కోట లాంటి ఇంటికి మహారాణి అయిపోదామని చూస్తున్నావు కదూ అని చెప్పి అంబిక అంటూ ఉంటే, లేదమ్మా నా ఊహకు కూడా అలాంటి ఆలోచనలు ఎప్పుడూ రావు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. నీ నంగనాచి వేషాలన్నీ ఇంకెక్కడైనా వేసుకోవే, నా దగ్గర కాదు అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో విహారీ సహస్రల పెళ్లి జరుగుతుందా లేదా విహారీకి లక్ష్మికి పెళ్ళయింది అనే నిజం బయటపడుతుందా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.